విశాఖ రైల్వే జోన్కు జనరల్ మేనేజర్ను నియమించడం శుభ పరిణామమని ఎంపీ శ్రీ భరత్ అన్నారు. సందీప్ మాథుర్ రాకతో రైల్వే జోన్ హెడ్ క్వార్టర్స్ పనులు ఊపందుకుంటాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఐదు వందల కోట్ల రూపాయలతో ఏడాదిన్నరలో వైజాగ్ రైల్వే స్టేషన్ ఆధునికీకరిస్తామని ఎంపీ వెల్లడించారు.
సౌత్ కోస్ట్ రైల్వే జోన్కి ఒక జనరల్ మేనేజరు అపాయింట్ చేయడం జరిగింది. త్వరలో ఆయన కూడా ఇక్కడికి వచ్చి రిపోర్ట్ చేసి అంత యాక్టివిటీస్ కూడా టేకప్ చేస్తారు. సందీప్ మాథుర్ గారని ఆయన ఐఆర్ఎస్ఎస్సి ఇప్పుడు ప్రస్తుతం పీఈడి సిగ్నల్ మోడర్నైజేషన్ రైల్వే బోర్డులో పనిచేస్తున్నారు. ప్రెసిడెంట్ గారు ఆయనకి ఇప్పుడు అప్రూవల్ ఇచ్చి ఇక్కడ జనరల్ మేనేజర్గా అపాయింట్ చేయడం జరిగింది. జోన్ అనౌన్స్ అయింది. ఇక్కడ జనరల్ మేనేజర్ ఎప్పుడు చేస్తారు, దాని తర్వాత గెజెట్ ఎప్పుడు ఇష్యూ చేస్తారని కొందరు అడగడం జరిగింది. సో ఈ నిర్ణయం కేంద్ర ప్రభుత్వం రైల్వే బోర్డు తీసుకోవడం మేమందరం అభినందిస్తున్నాము. అండ్ ఈ railway zone head quarter works and ఇక్కడ రైల్వే వర్క్స్ చాలా ఉన్నాయి. ఒక జిఎం వస్తే అన్నీ కొంచెం స్పీడ్ అందుకుంటాయనే భావన మా అందరిలో ఉంది. సో ఆయన రావడం మా అందరికీ సంతోషంగా ఉంది. అండ్ ఈ రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ ఇంచుమించు ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్తో వైజాగ్ రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ కూడా కొంత కోర్ట్ స్టే వల్ల మనకి ఆల్మోస్ట్ ఒక ఎయిట్ మంత్స్ డిలే అయింది. అది కూడా ఇవాళ క్లియర్ అయ్యి కాంట్రాక్టర్ కూడా గ్రీన్ సిగ్నల్ రైల్వే ఇక్కడ లోకల్ రైల్వే డిపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎయిటీన్ టు ట్వంటీ వన్ మంత్స్లో మన Vizag station upgradation including additional lines, అంటే ప్రస్తుతం ఇప్పుడు ఉన్న లైన్స్ కన్నా ఇంకో ఆరు లైన్స్ యాడ్ చేయాలనే దాంట్లో పనిచేస్తున్నారు. ఫోర్టీన్ లైన్స్ ఫైనల్గా మనకి ఉండబోతున్నాయి కొత్త రైల్వే స్టేషన్ అప్గ్రేడ్ అయిన తర్వాత. That is one major issue అండి. ప్రత్యేకంగా కొందరు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా జోన్ ఇచ్చారు కానీ జీఎం లేదని ఆ ఆరోపణలు కూడా ఇక్కడ నుంచి ఇక్కడితో ముగిస్తాయి అనుకుంటున్నాను.